So beautiful maroon కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బెన్నీ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. సమ్మర్కి అయితే సూపర్ బాగుంటాయి శారీస్ అయితే. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది. సమ్మర్లో మీరు ఎంతసేపు వేర్ చేసినా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఏమైనా కావాలి అంటే Binny is the perfect fabric అనమాట. సో శారీ అంతా కలంకారీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్రింట్ ఉంటుంది. కలంకారీ ప్రింట్స్ ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్లోనే ఉంటాయండి. ఎప్పుడు చూడండి, మీరు ఎప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట కలంకారీస్ అనేది. సో అట్లా ఇచ్చారు. Followed by the Kanjeevaram borders on the both sides. So shoulder side అనేది మనకి ఇట్లాగా స్మాల్ బార్డర్ ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్తో పేరప్ చేశారనమాట. సో టెంపుల్స్కి వెళ్ళాలన్నా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో మనకి పళ్ళు వచ్చేసి పికాక్స్ పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద రెడ్ కలర్ బుటీస్ అయితే ఇచ్చారండి. ప్రింటింగ్లో మనకి బుటీస్ అయితే ఇచ్చారనమాట శారీ కలర్లో. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more nice colour combination అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్తో హైలైట్ చేశారండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లాక్ విత్ మెరూన్ ఎప్పుడూ బాగుంటుంది. That with మనకి కలంకారీ ప్రింట్ విత్ కాంజీవరం బార్డర్స్తో హైలైట్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెన్నీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా బాగుందండి. వెరీ లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట స్టాక్ అయితే. So grab soon. So మనకి బార్డర్ వచ్చేసి contrast colour border with complete weaving వస్తుందన్నమాట గోల్డెన్ కలర్ జరీతో. ఇది వచ్చేసి మనకి హెవీ పళ్ళు ఉంటుంది. విత్ పీకాక్ డిజైన్ తీసుకొని మనకి పళ్ళు అనేది హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ ఏదైతే కలర్లో ఉందో ఆ కలర్తో మనకి బ్లౌజ్ ఉంటుంది. దాని మీద ప్రింట్ వచ్చేసి శారీ శారీ కలర్తో ప్రింట్ అప్ చేశారనమాట. సో మనకి శారీ అనేది బ్లాక్ ఉంది కదా, సో రెడ్ కలర్ మీద మనకి బ్లాక్ కలర్ బుటీస్ అయితే హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree. So one more nice colour అండి. ఇది వచ్చేసి వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే తీసుకున్నారు. What a combination అండి, లిటరలీ వావ్ అనొచ్చు అనమాట. చాలా బాగుంది. బెన్నీ ఫ్యాబ్రిక్లో మనకి మంచి కాంబినేషన్లో కలంకారీ ప్రింట్తో తీసుకున్నారు. శారీ మీద అంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది, బార్డర్స్. సో ఇది వచ్చేసి బ్లూ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అండి. ఏ కలర్ ఆ కలర్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. లిటరల్లీ అసలు చాలా లైట్ వెయిట్గా మంచి కలంకారీ ప్రింట్స్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారనమాట. చూడండి మనకి శారీ అంతా కూడా సేమ్ ఇదే కలంకారీ ప్రింట్ ఉంటుందన్నమాట. శారీ అంతా కూడా రన్నింగ్లో ఉంటుంది. Followed by the two sides Kanjeevaram borders ఉంటాయి. అండ్ పళ్ళు పార్ట్ చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్. సో మనకి పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్తోనే పీకాక్స్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. ఇది వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఈ బుటీస్ అంతా కూడా మనకి బ్లూ కలర్ బుటీస్ ఉంటాయన్నమాట. సో శారీ కలర్లో బుటీస్ అయితే హైలైట్ చేశారు అన్ని కలర్ అన్ని బ్లౌజెస్కి కూడా. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look.
ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్కి డార్క్ వైన్ కలర్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారండి, మెరూన్ వైన్ లాగా. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా మనకి సిమిలర్ ఉంటాయండి అన్ని శారీస్కి కూడా. కంప్లీట్ కలంకారీ డిజైన్తో హైలైట్ చేశారనమాట. సో బార్డర్స్ వచ్చేసి షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి కడీ బార్డర్ విత్ స్మాల్ సైజ్ ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి మ్యాంగో డిజైన్లో తీసుకున్నారు, విత్ బిగ్ బార్డర్లో హైలైట్ చేశారనమాట శారీకి అయితే. Saree is completely Kalamkari print with heavy pallu వస్తుంది, సెల్ఫ్ కలర్తో హెవీ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ మీద చూసారు కదా, చక్కగా మస్టర్డ్ ఎల్లో కలర్తో మనకి బుట్టీస్ అయితే ఇచ్చేసారనమాట. ప్రింటింగ్ బుట్టీస్ తీసుకున్నారు. So complete look of the saree చూపిస్తున్నాను, just have a look. So one more nice colour combination అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్తో హైలైట్ చేశారండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లాక్ విత్ మెరూన్ ఎప్పుడూ బాగుంటుంది. That with మనకి కలంకారీ ప్రింట్ విత్ కాంజీవరం బార్డర్స్తో హైలైట్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెన్నీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా బాగుందండి. వెరీ లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట స్టాక్ అయితే. So grab soon. So మనకి బార్డర్ వచ్చేసి contrast colour border with complete weaving వస్తుందన్నమాట, గోల్డెన్ కలర్ జరీతో. ఇది వచ్చేసి మనకి హెవీ పళ్ళు ఉంటుంది విత్ పికాక్ డిజైన్ తీసుకొని మనకి పళ్ళు అనేది హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ ఏదైతే కలర్లో ఉందో ఆ కలర్తో మనకి బ్లౌజ్ ఉంటుంది. దాని మీద ప్రింట్ వచ్చేసి శారీ శారీ కలర్తో ప్రింట్ అప్ చేశారనమాట. సో మనకి శారీ అనేది బ్లాక్ ఉంది కదా, సో రెడ్ కలర్ మీద మనకి బ్లాక్ కలర్ బుటీస్ అయితే హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree. So one more nice colour అండి. ఇది వచ్చేసి వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే తీసుకున్నారు. What a combination అండి, లిటరలీ వావ్ అనొచ్చు అనమాట. చాలా బాగుంది. బెన్నీ ఫ్యాబ్రిక్లో మనకి మంచి కాంబినేషన్లో కలంకారీ ప్రింట్తో తీసుకున్నారు. శారీ మీద అంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది, borders. So one more beautiful saree in Maheshwari silk అండి. చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ బేసిస్ మీద తెప్పించామన్నమాట. ఓన్లీ బ్లాక్ వచ్చినాయి, చాలా బాగున్నాయండి saris. So I show the complete look of the saree ఎలా ఉంటుంది అనేసి. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా ఇట్లాగా హారిజాంటల్ లైన్స్ అండి, జస్ట్ డిజిటల్ ప్రింటెడ్ లో లైన్స్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి మెరూన్ కలర్ లో స్మాల్ బోర్డర్ వీవింగ్. కింద చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా ఎలిఫెంట్స్ అండ్ టైగర్ డిజైన్ తీసుకొని కంప్లీట్ డిజిటల్ ప్రింట్ తో వచ్చింది. పళ్ళు కూడా ఎలిఫెంట్స్ తో పళ్ళు హైలైట్ చేశారు. చాలా లైట్ వెయిటెడ్ వస్తాయి. మహేశ్వరి సిల్క్ ప్రీమియం ఉంటుంది క్వాలిటీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇట్లా లైన్స్ తో తీసుకొని బార్డర్స్ అయితే హ్యాండ్స్ కి పైరప్ చేశారు. ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So we're back with hand painted sarees అండి. ఇవి వచ్చేసి టిష్యూ, సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ లో కాంజీవరం బార్డర్స్ తో తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా హ్యాండ్ పెయింట్ వస్తుందండి. సో చూడొచ్చు, బాడీ అంతా కూడాను మనకి ఇట్లాగా పెద్ద పెద్ద క్రీపర్స్ లాగా తీసుకొని హ్యాండ్ పెయింటెడ్ లో ఇచ్చేసారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ లావెండర్ కలర్ లో డిజైన్ చేశారు. కింద మాత్రం చక్కగా హెవీ బార్డర్ ఉంటుంది.
సో ఈ పర్టికులర్ శారీలో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ ఏంటి అంటే బాడీ కలర్ సేమ్ ఉంటుంది, బార్డర్ కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయండి. సో బ్లౌజ్ కూడాను మనకి చక్కగా లావెండర్ టిష్యూ ఇచ్చేసి హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడాను బార్డర్స్ వచ్చినాయి. సో ఇవన్నీ మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab. So one more beautiful sari అండి. ఇది వచ్చేసి emerald green colour, peacock green లాగా ఉంటుంది కైండ్ ఆఫ్ మనకి. సో బాడీ కలర్స్ అనేది సేమ్ ఉంటాయండి, అన్నీ కూడా బాడీ అనేది సేమ్ ఉంటుంది. మీకు పెయింట్లో కలర్స్ చేంజ్ అవుతాయి, బార్డర్లో కలర్స్ చేంజ్ అవుతూ వస్తాయి అన్నమాట. కానీ చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిటెడ్లో వచ్చినాయండి శారీస్ అయితే. రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడాను మనకి ఇట్లాగా టిష్యూ ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ వస్తుంది కాబట్టి చాలా గుడ్ లుకింగ్ ఉన్నాయి అన్నమాట. So this is the complete look of the sari and beautiful colour with nice red colour లో బార్డర్ పేరప్ చేశారనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడాను మనకి పెయింటింగ్ వస్తుందండి. సో టిష్యూ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. జనరల్లీ టిష్యూ అనగానే మనకి హార్డ్ ఉంటుంది అనుకుంటాం కదా, కానీ హార్డ్గా ఏమీ లేదు, సాఫ్ట్ ఫ్యాబ్రికే వస్తుంది. విత్ టూ సైడ్స్ కూడా బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్గా హెవీ వీవింగ్ బార్డర్స్ అనమాట. కైండ్ ఆఫ్ కడీ బార్డర్స్ లాగా ఇచ్చారు. హెవీ పళ్ళు, పళ్ళు కూడా మనకి సేమ్ పెయింట్ వస్తుంది అనమాట. విత్ బ్లౌజ్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. So this is the complete look. So one more beautiful colour అండి. సో ఇది వచ్చేసి సిల్వర్ కలర్ టిష్యూ టిష్యూకి లావెండర్ అండి. లైట్ లావెండర్కి ఆనియన్ పింక్ కలర్కి మిడిల్లో వచ్చింది. లిటరలీ శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ వచ్చింది అనమాట. సో మొత్తం కూడా శారీ అనేది ఇట్లా పెయింట్ వస్తుంది. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది, complete Kanjeevaram borders both sides. పళ్ళులో కూడా మనకి టిష్యూ హైలైట్ చేస్తూ సిల్వర్ కలర్ జరీ మీద టిష్యూ ఇచ్చేసి దాని మీద కూడా హ్యాండ్ పెయింట్ చేసేసారు. సో బ్లౌజ్ కూడాను బార్డర్ కలర్ లో టిష్యూ వచ్చేస్తుంది. చూడండి బ్లౌజ్ కలర్ కూడా ఎంత బాగుందో అసలుకి. సో అన్ని మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour in lemon yellow అండి. బార్డర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. బాడీ ఆఫ్ the sari అంతా కూడాను మనకి సిల్వర్ కలర్ అండి. మంచి టిష్యూ వస్తుంది కానీ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో మొత్తం కూడా పెయింట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లానే మనకి సేమ్ ప్యాటర్న్ తో క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. టూ సైడ్స్ కూడాను మనకి డిఫరెంట్ బార్డర్స్ అండి. వన్ సైడ్ వచ్చేసి small border and other side వచ్చేసి చక్కగా హెవీ బార్డర్ ఉంటుంది అనమాట. సో రిచ్ లుకింగ్ పళ్ళు, బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయండి. ఇట్లా కాంట్రాస్ట్ లో టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే బ్లౌజ్ ఇచ్చింది. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So beautiful saris in semi Chiniya పట్టులో తెప్పించామండి. లాస్ట్ టైం ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్ ఆఫ్ శారీస్ లో మనం బండిల్ ఆఫ్ శారీస్ తెప్పించాం. ఒక్క పీస్ కూడా లేదండి, కంప్లీట్ గా కూడా క్లియర్ స్వీప్ అయిపోయినాయి. సో అగైన్ కూడాను ఈసారి ఏంటంటే లాస్ట్ టైం బుటీస్ లో తెప్పించామనేసి ఆల్ ఓవర్ లో తెప్పించామండి. సో బాడీ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడాను మనకి హెవీ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. With kind of lavender colour తో మనకి బార్డర్ హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి complete Kanjeevaram borders with బ్లౌజ్ వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. సో ఇవైతే శారీస్ మల్టిపుల్స్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ఫైవ్ పీసెస్ వరకు అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడాను మన దగ్గర మల్టిపుల్స్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. Festival season and upcoming wedding సీజన్కి అయితే grabs. So one more nice colour combination అండి. చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ కలర్కి లైట్ గ్రీన్ కలర్తో పే పెయిరప్ చేయడం జరిగిందనమాట. సో శారీ అంతా కూడాను చాలా heavy look and light వెయిట్లో వచ్చినాయండి. చినియా పట్టు, సెమీ చినియా పట్టు ఉంటుంది. కానీ లిటరలీ మనకి ప్యూర్ చినియా పట్టులో ఏదైతే డిజైన్స్ తీసుకుంటున్నామో అదే డిజైన్స్ అయితే సెమీలో కూడా చేయించడం జరుగుతుంది. సో పళ్ళు కూడా చూడండి, మనకి ఆల్ ఓవర్ పళ్ళు బ్రొకేడ్ లాగా ఇచ్చేసి టూ సైడ్స్ కూడాను మనకి హెవీ కాంజీవరం బార్డర్స్ ఇచ్చి బ్లౌజ్ కూడాను బ్రొకేడ్ విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ అయితే బార్డర్స్ వస్తాయి. So this is the stock అండి. ఈచ్ కలర్కి ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. One more nice colour అండి. ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్కి sky blue, light pale blue colour అన్నమాట. కైండ్ ఆఫ్ పౌడర్ బ్లూ అని కూడా చెప్పొచ్చు. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. You can see the saree all over saree అంతా కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ క్రీపర్స్ అన్నమాట. బ్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుందండి. సో సింగిల్ లేయర్ వేసుకోవాలి, ప్లీటింగ్స్ పెట్టుకోవాలి అన్నా కూడా ఈజీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది లైక్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్, బ్రీతబుల్ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చాము. సో హెవీ పళ్ళు విత్ బ్రోకెట్, సేమ్ పళ్ళు ఎలా అయితే తీసుకున్నామో అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ ఉంటుంది. సో ఈచ్ శారీకి ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice saree అండి. బ్రైట్ వైలెట్ కలర్కి లావెండర్ కలర్, లిటరలీ చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. లైక్ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే మీరు గమనించినట్లయితే నేను చెప్పే వీడియోస్లో ఏ శారీస్ అయితే చాలా బాగుంటాయో వాటికి ఎక్కువ సార్లు బాగున్నాయి అని చెప్తానండి. రిమైనింగ్ ఏంటంటే కొంచెం బాగున్నాయి అనుకునే వాటికి టూ మచ్ స్ట్రెస్ చేయను అనమాట. అట్లాంటి శారీస్ కాబట్టి కలెక్షన్ కూడా చాలా ఉంది, కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, మిస్ చేసుకోవద్దు. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కూడా శారీస్ అయితే తప్పకుండా దొరుకుతాయి అనమాట. లైక్ కొంతమంది టూ త్రీ ఆప్షన్స్ పెట్టుకోండి, సో that ఏంటంటే మీకు ఒక శారీ అయితే ఖచ్చితంగా దొరుకుతుందని చెప్తాను. సో స్టాక్ అయితే మాత్రం ఈచ్ కలర్కి ఫైవ్ పీసెస్ తెప్పించాము. ప్రీ ఆర్డర్స్ కూడా ట్రై చేస్తామండి. సో హెవీ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడాను మనకి ఆల్ ఓవర్ బ్రోకేడ్లో ఇచ్చేసారు. So this is the complete look of the saree and grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి ప్రెటీ లుకింగ్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సంపెంగ పూ కలర్, లైక్ కైండ్ ఆఫ్ ఎల్లోకి గ్రీన్కి మిడిల్లో వస్తుందండి. సో చాలా మంది నేను ఈ కలర్ చెప్తున్నప్పుడు అడుగుతున్నారు, మీరు సంపెంగ పూ కలర్ గ్రీన్ అంటున్నారు, వేరియేషన్ ఏంటండి అనేసి. సో నథింగ్ వేరియేషన్ అండి. సో ఎల్లో కలర్కి కైండ్ ఆఫ్ మెహందీ గ్రీన్ కలర్కి మిడిల్లో వస్తుంది, which looks very very pretty look అని చెప్పాలి. సో బార్డర్స్ కూడా వన్ సైడ్ వచ్చేసి small border and other side వచ్చేసి మంచి బిగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడాను మనకి చాలా బాగుంటుందండి. బ్రొకేట్ స్టైల్లో ఆల్ ఓవర్ గోల్డ్ కలర్తో హెవీ పళ్ళు, బ్లౌజ్ కూడాను ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఈచ్ కలర్కి ఫైవ్ పీసెస్ అండి, not single double triples, five అయితే తెప్పించాము. గ్రాబ్స్.
So one more beautiful saree అండి. బ్రైట్ రెడ్ కలర్కి baby pink colour. Literally and honestly చెప్తున్నానండి, సేమ్ కాంబినేషన్ ఆఫ్ శారీ నా దగ్గర ప్యూర్ ఉంది, కానీ వేరియేషన్ అనేది ఏమీ లేదనమాట. అంత బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంది మనకి. మరీ జనరల్లీ సెమీ అనగానే మనకి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అంటే మందంగా వస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ అయితే మందంగా ఏమీ లేదు. చాలా లైట్ వెయిట్లో ఆల్ ఓవర్ హెవీ వీవింగ్లో లైట్ బార్డర్స్ అండి. పేస్టల్ షేడ్స్లో బార్డర్స్ కూడా చాలా చాలా నీట్గా తీసుకున్నారు. హెవీ పళ్ళు, పళ్ళు అంతా కూడాను మనకి బ్రొకేడ్ లాగా పళ్ళు, బ్లౌజ్ కూడాను బ్రొకేడ్ వచ్చేస్తుంది. So this is the complete look of the saree and grab soon. So one more beautiful saree in dark rani pink కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అండి. బార్డర్లో కూడా మనకి డిఫరెంట్గా పికాక్స్ తీసుకున్నారనమాట. మనం ఇప్పటిదాకా చూసిన అన్ని కూడా ఫ్లవర్స్ కానీ ట్రీస్ కానీ బర్డ్స్ చూసాము, కానీ ఫర్ the first time మనకి ఇట్లాగా పికాక్స్ తీసుకున్నారు. బాడీ అంతా కూడా బుటీ ఉంటుంది. And you can see the pallu అండి. హెవీ పళ్ళు ఉంటుంది, రిచ్నెస్ పళ్ళు వస్తుంది విత్ నైస్ పికాక్స్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి ఓన్లీ స్మాల్ బార్డర్ మాత్రమే ఉంటుంది. So this complete.
Beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి రా మ్యాంగోలో సింగిల్ కలర్లో వస్తుంది. కలర్ చార్ట్ అయితే లేదు పర్టికులర్లీ ఈ శారీస్లో. సో ఓన్లీ ఆరెంజ్ కలర్లో తెప్పించాము. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుందండి. So show the complete look of the saree. So all over saree మనకి orange colour with nice zari buttis అనేది బాడీలో వీవింగ్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద చూడండి చక్కగా డబుల్ బార్డర్ అన్నమాట. మొత్తం కూడాను వీవింగ్లో ఉంటుంది అనమాట. హెవీ పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది వీవింగ్లో ఇచ్చేసారు. కానీ చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. మంచి ప్రీమియం రా మ్యాంగో ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. So this is the complete look of the saree and grab.
So one more nice colour and trending colour combination అని చెప్పొచ్చు. బ్రైట్ ఆరెంజ్ కలర్లో వస్తుంది అనమాట. విత్ నైస్ డార్క్ రాణి పింక్ కలర్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఉంటుంది. లిటరలీ అండి బ్లౌజెస్ కూడా కొన్ని శారీస్కి బాందినితో పేరప్ చేశారు, చాలా బాగున్నాయి. పర్టికులర్లీ ఆరెంజ్ కలర్కి కూడా చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. డార్క్ రాణి పింక్ కలర్తో పేరప్ చేసి మీరు బాందినీలో కూడా గమనిస్తే ఇక్కడ చిన్న ప్యారెట్ అండి, కంప్లీట్ వీవింగ్లో ప్యారెట్ వచ్చేసింది కాంట్రాస్ట్ కలర్లో అనమాట. So all over sari design అనేది మనందరికీ తెలిసిన ఫ్యాబ్రిక్ ఏనండి. మూంగా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్లో వస్తుంది. ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు. We do accept bulk orders అనమాట ఫర్ ఓన్లీ this pattern అండి. మన దగ్గర ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే ఎప్పుడు కూడా రెడీ టు డిస్పాచ్ ఉంటాయి అనమాట. So this is the complete. So one more beautiful saree with dark violet colour అండి. సో వైలెట్ కలర్ కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. సో ఫ్యాబ్రిక్ అనేది కొంచెం యూనిక్గా తెప్పించామండి. So raw mango with tussar georgette mixing fabric వస్తుంది అనమాట. బార్డర్ అనేది మనకి peacock border with heavy weaving అండి. You can see sari అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే జరీ వీవింగ్ ఇచ్చారనమాట. జరీ కాదు, సెల్ఫ్ కలర్ థ్రెడ్ తోనే చెక్స్ అనేది వచ్చేస్తుంది.
పళ్ళు కూడాను మనకి హెవీ పళ్ళు ఉంటుంది. మొత్తం కూడా బ్రొకేడ్ లాగా వీవింగ్ వచ్చేసింది పళ్ళు అనేది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో డార్క్ రాణి పింక్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. So this is the complete look of the saree. And ఈ పర్టికులర్ కలర్ అయితే ఫోర్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So one more beautiful shade with nice peacock blue colour అండి. సో ఇది వచ్చేసి మనకి tussar georgette and raw mango mixing లో వస్తుంది ఈ ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ మనకి సెల్ఫ్ థ్రెడ్ తోనే చెక్స్ వస్తుంది. మంగళగిరి చెక్స్ అనేది సెల్ఫ్ లో వీవింగ్ ఇచ్చేసి మీకు కనిపిస్తున్న జెరీ కానీ మీనాకారి కానీ హెవీ వీవింగ్ అండి. మొత్తం కూడాను మీకు హెవీ వీవింగ్ లో వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కంప్లీట్ హెవీ వీవింగ్ లో స్మాల్ బార్డర్. కింద వచ్చేసి మనకి చక్కగా పికాక్ బార్డర్ అనేది పెద్ద బార్డర్ ఉంటుంది. హెవీ పళ్ళు, పళ్ళు మొత్తం కూడా మనకి చక్కగా హెవీ ఉంటుందండి. బ్లౌజ్ కూడాను మనకి వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ పర్టికులర్ క్యాటలాగ్ లో అయితే మన దగ్గర త్రీ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. Nice colour in bright red colour అండి. సో చూడండి, రెడ్ అనగానే మనకి చెర్రీ రెడ్ లాగా ఉంటుందేమో అనుకుంటారు, కానీ అట్లా ఏమీ లేదు. కుంకుమ రెడ్ లాగా ఉంటుందండి. కైండ్ ఆఫ్ మెరూన్ రెడ్ లాగా వస్తుంది శారీ అనేది. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా శారీస్ అయితే చాలా బాగుంటాయి. Because complete గా కూడా మీకు సాటిన్ కాదు, అందుకని కంప్లీట్ రా మ్యాంగో కూడా కాదు, మీడియం గా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. సో that ఏంటంటే ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి, సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది శారీ అనేది. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ విత్ వీవింగ్, కింద మాత్రం చక్కగా హెవీ పికాక్ బార్డర్ అండి. Kanjeevaram border with nice peacock border, heavy పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడాను. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look of the saree అండి. ఈచ్ కలర్ కి మన దగ్గర మోస్ట్లీ త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. కొన్ని వచ్చేసి ఫోర్ పీసెస్ కూడా ఉన్నాయి అన్నమాట. So this is the complete look. So one more nice colour with dark wine అండి. చూడండి ఎంత బాగుందో శారీ అనేది. సెల్ఫ్ లో వీవింగ్ చెక్స్ ఇచ్చేసి మంచి బ్రైట్ వైన్ కలర్ ఉంటుంది శారీ అనేది. మొత్తం కూడా పికాక్స్ చూడండి ఎంత నీట్ గా ఉన్నాయి. మీకు కంప్లీట్ కూడా pink and Lux green colour తీసుకొని, ఓషన్ గ్రీన్ అంటాం కదా, ఆ కాంబినేషన్స్ తీసుకొని పికాక్స్ అనేది వీవింగ్ ఇచ్చారు. బాడీలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్స్ ని ఫ్లవర్స్ లో వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కైండ్ ఆఫ్ సంపెంగ పూ కలర్ గ్రీన్ కలర్ ని తీసుకొని హైలైట్ చేశారు. సో ఈ పర్టికులర్ వైన్ లో అయితే జస్ట్ టూ పీసెస్ వచ్చినాయి, కానీ ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. So this is the complete look of the saree with blouse అన్నమాట. Grabs. So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మంచి yellow colour combination. Literally yellow colour కి గ్రీన్ పెయిరప్ చేస్తున్నారు. ఎంత బాగుంటుందనండి చూడటానికి. ఇలా చూడగానే లుకింగ్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. Most probably I show you. So ఇట్లాగా హ్యాండ్స్ కి స్మాల్ బార్డర్ ఉంటుంది, షోల్డర్ సైడ్. సో హాయ్ అండి, welcome back. One more beautiful saree అనమాట. ఇది వచ్చేసి మనకి టస్సర్ జార్జెట్ లో జామ్దాని వీవింగ్ తో తీసుకొచ్చాము. సో స్టాక్ అయితే మాత్రం రెడ్ కలర్ లో ఫుల్ స్టాక్ వచ్చిందండి. Eight pieces ready to dispatch ఉన్నాయి. ఇక నేను ప్రెసెంట్ ఓన్లీ ఫోర్ చూపిస్తున్నాను, ఇంకా ఫోర్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో టెన్ తెప్పించాము, ఆల్రెడీ టూ ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళకి డిస్పాచ్ చేయడం జరిగింది అనమాట.
So body of the saree అంతా కూడా పోల్కి డాట్స్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. And you can see the border అండి. బార్డర్ మొత్తం కూడా మీకు complete weaving with nice meenakari birds తో హైలైట్ చేశారు. పళ్ళు కూడాను మనకి హెవీ పళ్ళు వచ్చేస్తుంది with hand made tassels. Literally blouse చూడండి ఎంత బాగుందో, tussar georgette with nice vertical zari lines and hands కి బార్డర్ వచ్చేస్తుంది. So this is the complete look of the saree and grabs. So one more beautiful single శారీతో వచ్చామండి. సో కలర్ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి డోలా క్రేప్ అండి. కంప్లీట్ డోలా కాదు, కంప్లీట్ క్రేప్ కాదు, కైండ్ ఆఫ్ డోలా క్రేప్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. సో చూడండి, బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఇట్లా మల్టీ కలర్స్ అనమాట. Maroon, grey, silver colour use చేస్తూ బాడీ కలర్ని హైలైట్ చేశారు. కమింగ్ టు the borders వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ స్టైల్లో అజ్రక్ బ్లాక్ ప్రింట్స్ని తీసుకొని కాంజీవరం బార్డర్, గ్యాప్ బార్డర్ లోపల ఇచ్చారనమాట. లిటరల్లీ డిజైన్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉందండి. సో పైన వచ్చేసి స్మాల్ బార్డర్ విత్ హెవీ పళ్ళు ఉంటుంది, బ్లాక్ కలర్తో పళ్ళు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. సో ఇట్లాగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ పార్ట్కి ఏమో బుటీ ఉంటుంది, బాడీ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. సో ఇట్లా వస్తుంది మనకి కంప్లీట్ గాను. Otherwise you can go with the butis వచ్చేసి బ్యాక్ నెక్ వేసేసుకొని ఫ్రంట్ ప్లెయిన్ నెక్ అండ్ హ్యాండ్స్కి చూడండి అగైన్ చక్కగా లీవ్స్ ఇచ్చారు. సో మన కన్వీనియంట్ని బట్టి మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవైతే మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. కొంచెం యూనిక్గా కావాలి, రెగ్యులర్గా కాకుండా అనుకుంటే మాత్రం గో విత్ this sari అండి. Thank you for watching. So one more beautiful apple green కలర్లో అయితే తీసుకున్నారండి. So let's see the complete look of the saree. So apple green కూడా చాలా బాగుంది, యూనిక్గా ఉందన్నమాట కలర్ కూడా మనకి. So you can see the complete look of the saree వచ్చేసి మనకి బర్డ్స్ ప్యాటర్న్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. All over the saree same birds అయితే ఉంటాయి. అండ్ మనకి బార్డర్ వచ్చేసి షోల్డర్ సైడ్ సింపుల్ బార్డర్ ఉంటుంది. బార్డర్ కింద బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ ఉంటుందండి. కంప్లీట్గా కూడా మనకి జంగిల్ థీమ్లో తీసుకున్నారు with animals in meenakari weaving వస్తాయి. అండ్ మనకి కింద కూడా చూడండి బ్యూటిఫుల్ బార్డర్ స్టైల్లో గోల్డెన్ కలర్ మీద మీనాకారి వీవింగ్స్ అయితే ఇచ్చారనమాట. అసలు చాలా బాగుంటుంది వీవింగ్ అయితే. సో ఒక్కసారి నేను బ్యాకింగ్ చూపిస్తున్నాను చూడొచ్చు. This the beautiful backing over all the saree. So మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు కూడా సేమ్ కింద బార్డర్ ఏదైతే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో పళ్ళు అయితే ఇచ్చేస్తారు. So this the beautiful blouse ఉంటుంది, మంచి dark tone of apple green అండి. So this the complete look of the saree and grabs.